Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అశాస్త్రీయంగా ఎస్సీలను మూడు గ్రూపులుగా వర్గీకరణ చేసి జీవో నెంబర్ తొంభై తొమ్మిది తేవడం వల్ల మాలలకు విద్య, ఉద్యోగ రంగాలలో తీవ్ర అన్యాయం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర మాలా జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్, హైదరాబాద్ మాలా సంఘాల జేఏసీ చైర్మన్ బేరా బాలకిషన్, చెరకు రామచందర్ నేతృత్వంలో మాలా జేఏసీ నాయకులు ఈరోజు తెలంగాణ భవన్లో మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిసి గణాంకాలతో సహా మాలలకు జరుగుతున్న అన్యాయాలను వివరించారు. ఇటీవల జరిగిన inter, degree, P G, BTech, M B B S ప్రవేశాల్లో, ఉద్యోగ నియామకాల్లో మాలలకు అన్యాయం జరిగిందని జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ జీవో తొంభై తొమ్మిది అంశాలపై నిపుణులతో చర్చించి మాలలకు అన్యాయం జరగకుండా చూస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మందాల భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మాలలు ఎంతో కృషి చేస్తే నేడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలలకు అన్యాయం చేసిందని అన్నారు. మాలా ప్రజాప్రతినిధులు, మాలా జేఏసీ నేతలకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇప్పించాలని, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం తగు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో బాలకృష్ణ, దేవదాస్, వీరస్వామి, రాహుల్ రావు, సైదులు, తాళ్లపల్లి రవి, మంత్రి నరసింహయ్య, కనకరాజు, భీమ్సేన్, రావుల అంజయ్య, నాలుకల నరసింగరావుతో పాటు ముప్పై మూడు జిల్లాల జేఏసీ ప్రతినిధులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో B R S party working president K T R గారిని కలవడం జరిగింది. ఐదు నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ఎస్సీలను వర్గీకరణ చేసి మాల సామాజిక వర్గాన్ని గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో పెట్టి గొంతు కోసిందని చెప్పేసి అని కూడా మేము చెప్పడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను పాటించకుండా రేవంత్ రెడ్డి గారు ఏకఛత్రాధిపత్యంతో మాల సామాజిక వర్గాన్ని గొంతు కోసాడని చెప్పేసి అని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం భావిస్తూ ఉంది. అందులో భాగంగా మేము అన్ని రాజకీయ పార్టీలను కలవడం జరిగింది. ఎందుకంటే శాస్త్రీయంగా వర్గీకరణ చేయలేదు. మాల సామాజిక వర్గానికి ఏడు శాతం రిజర్వేషన్ రావాల్సి ఉండే, వంద రోస్టర్ పాయింట్లు ఉంటే అందులో ఇరవై రెండు లోపట మాల సామాజిక వర్గానికి ఒక్క రోస్టర్ పాయింట్ లేకుండా రిజర్వేషన్ని మాకు దూరం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగానే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. నీవు మేధావులతో చర్చించకుండా, న్యాయ నిపుణులతో చర్చించకుండా మాల సామాజిక వర్గాన్ని రిజర్వేషన్లకు దూరం చేశావు కాబట్టి మేము తప్పకుండా మాల సత్యంతో చూపిస్తాం. మేము మీ యొక్క జాతి అధ్యక్షుని దగ్గరికి వెళ్తాం. అన్ని పార్టీలను కలుసుకొని మేము మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఉద్యమిస్తాం. అందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నికల్లో మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధులు నిలబడతారు. మీ ఏ మీరు ఏ అభ్యర్థిని పెట్టినా బొంద పెట్టి ఓడగొడతామని చెప్పేసి అని కూడా తెలంగాణ రాష్ట్ర సంఘాల జేఏసీగా భావిస్తా ఉన్నాం. అందుకే మాకు ఏదైతే అసెంబ్లీలో బీజేపీ కానీ, ఎంఐఎంఏ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్లకు కూడా షమీమ్ అఖ్తర్ రిపోర్టును ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ పార్టీలు ఉన్న ఉపసంఘంకి ఇవ్వలేదు. మాల మే మాల ఎమ్మెల్యేలకు, మాల ఎంపీల మాల ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వకుండా, అవగాహన లేకుండా చదువురాని వ్యక్తిగా మీరు చేసిన రిజర్వేషన్ వల్ల మాల సామాజిక వర్గం ఈరోజు రిజర్వేషన్ దూరమైంది. అందుకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులారా, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాలలకు రిజర్వేషన్లో న్యాయం జరిగే విధంగా మీ యొక్క పోరాటం లేకపోతే మాల సామాజిక వర్గం మిమ్మల్ని బహిష్కరిస్తుందని చెప్పేసి అని వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.